బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ Telugu ఛానల్కు స్వాగతం. జ్యోతి ప్రకాష్ బాయ్, అనంత్ బాయ్ ద్వారా మనము ఇక జ్యోతిష్క శాస్త్రం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఫస్ట్ పార్ట్లో కొంత విషయము గ్రహించాము. అన్నయ్య గారు చాలా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఈ రోజుల్లో గ్రహాలు యొక్క జ్యోతిష్కము అనేది పాసిబులా అని. పాసిబుల్ కాకపోవచ్చు, సంకల్ప శక్తి ఉంటే చేయగలుగుతారు అని అంటూ ఇక్కడ చూడండి, మన సూర్యగ్రహణం చంద్రగ్రహణం అంటూ ఉంటారు. ఇది సత్యమేనా? ఈరోజు ఇప్పుడు మూమెంట్లో ఈ పంచాంగం అంటూ ఏదైతే తయారు చేస్తూ ఉన్నారో పదకొండవ పంచాంగంలో మరి ఇవన్నీ కూడా కరెక్టేనా అంటే అన్నయ్య గారు చెప్తున్నారు, జ్యోతిష్క శాస్త్రము యొక్క లెక్కతోటి నేను చెప్తూ ఉన్నాను. శాస్త్రం కూడా ఒక విజ్ఞానమే. క్యాలిక్యులేషన్స్, ఆస్ట్రోనామీ ఎందుకు అంటే ఈ లెక్కతోటి పంచాంగాన్ని తయారు చేశారు. పౌర్ణిమ, అమావాస్య అనేటువంటివి యాక్యురేట్గా డేటు టైము ఇవ్వబడుతూ ఉంది. ఈ క్యాలిక్యులేషన్ ఎలా తెలుస్తుంది అని అంటే ఇది వాళ్ళ పని కాదు, కానీ ఒక చైతన్య శక్తి ఏదైతే ఉందో దాని అధిష్టాన దేవీ దేవతలు, వాళ్ళకు ఆ శక్తే లేదు. ఇప్పుడు ఆత్మ పైన అంతా ఆధారపడి ఉంది. రెండు, ఆత్మ ఏదైతే సమయంలో భూమి మీదకు వచ్చేసినాయో వాళ్ళ పవర్ఫుల్ ఆత్మలుగా ఉన్నప్పుడు వాళ్ళ శక్తి చాలా ఉండేది. అయితే ఈ యొక్క శక్తి యొక్క అంశము ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళ పవర్ పనిచేయటం పనిచేస్తూ ఉంటుంది. అదే లేనప్పుడు పనిచేయదు. ఇది నేచర్గా చదువుకోవాల్సిందే కదా. నేచర్గా నేచురల్గా కూడా మనము తత్వాలపైన పరిశోధన చేసినట్లయితే శని యొక్క ప్రభావము, శుక్రుడు యొక్క ప్రభావము, ఇవన్నీ కూడా ఎలిమెంట్స్ యొక్క ప్రభావము, దేవీ దేవతలే మనుషులైపోయారు అంటున్నారు. వారి యొక్క గ్రహాల యొక్క ప్రభావం కూడా లేనే లేదు కదా. అయితే సైంటిఫిక్ లెక్క ప్రకారం ఆర్గ్యుమెంటు మనం ఏమీ చేయలేము. ఇప్పుడు భూకంపం వస్తుంది, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఆ టైము, ఆ గ్రహము ఇలా వచ్చింది, ఈ తత్వాలు ఇలా అని చెప్తూ ఉంటారు. ఇది ఎక్స్ట్రాక్షన్ జరుగుతూ ఉంటుంది, డిస్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది, ఆ తత్వం యొక్క ఎఫెక్టు అని చెప్తూ ఉంటారు. భూకంపము, న్యాచురల్ క్లైమేటిస్ యొక్క ప్రభావం తత్వాల పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఒక తత్వంలో ఎక్కువ వైబ్రేషన్ ఉంటుంది, ఇంకో తత్వంలో తక్కువ వైబ్రేషన్ ఉంటుంది. ఈ తత్వం ఇన్బ్యాలెన్స్డ్గా అయిపోతూ ఉంది. అందుకని ఆ టైంలో న్యాచురల్ క్లైమేటీస్ రావటం అనేది కరెక్ట్ కావచ్చు, చాలా ఫెయిల్ కూడా కావచ్చు.
ఈ రోజుల్లో గ్రహాలు గురించి ఎఫెక్ట్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే భూమికి పైన నార్మల్ గ్రావిటీ గురించి ఆలోచించాలి. ఈ గ్రావిటీ అందరికీ తెలుసు. సైన్స్ యొక్క లెక్కతోటి, చైతన్యం యొక్క లెక్కతోటి ఇదేమీ జరగదు. ఎందుకంటే ఫస్ట్ గ్రహాలు పైన తమ జీవితం ఉండేది. అందుకని మంగళ గ్రహం, బుధ గ్రహం, శని గ్రహం ఇవన్నీ ఉన్నాయనే మనం చెప్పుకున్నాము. ఈ సూక్ష్మ జగత్తు ఆత్మలు ఈ భూమి మీదకు వచ్చేసారు. ఇప్పుడు ఒంటరిగా ఉన్నారు అని అంటూ మానవ జీవితం ఇటు అటు జరుగుతూ ఉంది. సూక్ష్మ జగత్తులోని ఆత్మలు ఏం చేస్తున్నారు? వారి యొక్క ఎఫెక్టు భూమి మీద కూడా పనిచేస్తూ ఉంటుంది. అంటే గ్రహాలను రక్షించలేవా అంటే ఒక లాజిక్గా మనం చూసినట్లయితే ఇక్కడ మనం పట్టుకోవచ్చు. సూక్ష్మ జగత్తు ఆత్మలు ప్రతి గ్రహంలోనూ మరి ఏం చేస్తూ ఉన్నారు? వారికి పవర్ ఉంది కదా, వాళ్ళ సంకల్పంతో వీటిని ఆపచ్చు. భూమి పైన ఏవైతే తత్వాలు ఉన్నాయో వాయుమండలంలో ప్రభావితం చేయను ఉండొచ్చు. అయితే కరెక్టే, సూక్ష్మ జగత్తు ఆత్మలు హోప్లెస్గా చాలా అయిపోయారు అని మనకు తెలుస్తూ ఉంది. పర్టిక్యులర్గా దేవీ దేవతలు, గ్రహాలు ఆల్రెడీ ఈ అందరూ కూడా వారి యొక్క స్థితిని, శక్తిని నష్టపోయారు అంటూ ఉన్నాం. అక్కడ జీవితమే సమాప్తమైంది. మంగళగ్రహంలో జన్మ లేరు, పబ్లిక్ లేరు, ఆత్మలు. మరి దేవీ దేవతలు కూడా రక్షించబడలేదు కదా వాళ్ళ వంశావళి. దీనివల్ల భూమి మీద ఎఫెక్ట్ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తూ ఉంటారు. దేవీ దేవతలు లేనే లేనప్పుడు వాళ్ళ గ్రహాల యొక్క సంకల్పాలు ఎఫెక్ట్ ఏం పనిచేస్తుంది? ఇక్కడ ఇంకొక క్వశ్చన్ అంటున్నారు అనంత్ భాయ్. ఇప్పుడు గ్రహాల వలన భాగ్యం మారిపోతూ ఉంటుందా? మరి గ్రహాల యొక్క ప్రభావమే లేకపోతే మరి ఏదైతే వెల్త్, కెరియరు దీని గురించి ఇప్పుడు చర్చిస్తూ ఉన్నారు. ఆ యొక్క శాస్త్రము ఈరోజు ఈ సమయంలో మనము చెప్తూ ఉన్నాం. భాగ్యం తయారు చేస్తూ ఉందా, పరివర్తన చేయగలుగుతుందా అంటున్నారు. ఎప్పుడైతే కర్మ యొక్క హిసాబ్ అనుసారంగా భాగ్యం తయారు తయారవుతుందని తెలుసుకున్నప్పుడు ఆత్మ స్వయంగా తన ఫ్రీ will తోటి కర్మ చేస్తూ ఉంటుంది కదా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఆనంద్ భాయ్ ఆ విధంగా అడుగుతున్నప్పుడు ఈ లెక్క అనుసారంగా భాగ్యం తయారవుతుంది. వీరికి జ్ఞానం కూడా కావాలి. ఇక్కడ చూడండి, రాహువు కేతు ఎఫెక్టు అని అంటారు. రాహు కేతువులు వాళ్ళు ఏం మాట్లాడతారు? కేతువు మరియు ఉండేటువంటి స్థానం ఫామ్లో ఉంటూ ఉంటారు. మంచి ప్రతి ఒక్క గ్రహము పాజిటివ్ నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. పాజిటివ్ నెగిటివ్గా ఎందుకు ఉంటుంది అంటే దీనిలో రాహువు ఎక్కువగా నెగిటివ్గా ఉంటాడు అని చెప్తారు. కేతు అయితే కొన్ని పాయింట్ రాహు వెనకాల పడుతూ ఉంటూ ఉంటాడు. ఈ టైం అనుసారంగా మనం అడిగినట్లయితే గ్రహాల యొక్క ప్రభావం తక్కువే ఉందనే చెప్పవచ్చు. గ్రహాలు కూడా కూడా ఖుషి చేయండి, ఆ పూజ చేయండి, ఈ ఈ యొక్క మంత్రం జపం చేయండి, దేవీ దేవతల్ని శాంతింపజేయండి అని అంటూ ఉంటారు మరి జ్యోతిష్కులు. మన దేవీ దేవతలే లేనప్పుడు ఎవరిని శాంతి చేయగలుగుతూ ఉంటారు? వాళ్ళ యొక్క కుండలిని యొక్క రహస్యం గురించి చెప్తారు. రాజయోగం ఉన్నది నీకు, ధనయోగం ఉన్నది అని దీని గురించి చెప్తూ ఉంటారు. ఈ రోజు డేట్లో ఏ యొక్క సిగ్నిఫికెంట్ అనేది ఏమీ లేదు. ఎందుకంటే రాజయోగము ధనయోగము అనేది కూడా వారి యొక్క కర్మ లెక్క అనుసారంగానే, సంచిత కర్మ లెక్క అనుసారంగానే వాళ్లకు లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, సౌదీ అరేబియాలో పెద్ద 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 కుబేర్లు కూర్చొని ఉన్నారు. వారికి రాజయోగం ఏంటి? ఇక్కడ ఒక క్వశ్చన్ అనమాట. ఇప్పుడు అసురులు కూడా కుండలిని తయారు చేయొచ్చా? మనుషులు కుండలినినే చెప్తున్నారా అని అంటే అనంతభాయ్ అడుగుతున్నారు, అసురులకు కూడా కుండలిని తయారవుతుందా మనుషులు తయారైనట్టు అంటే? అదే నేను ఇప్పుడు చెప్తూ ఉన్నాను అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అసురుల దగ్గర చాలా ధనము, సంపత్తి, డబ్బులు, యాష్ ఆరాం ఉన్నది. మరి హోల్ హోల్సేల్గా ఇల్లు మొత్తం వాళ్ళకేంటి జబర్దస్త్, పెద్ద పెద్దగా బిల్డింగులు ఉన్నాయి, ఇంతమంది భార్యలు, బహుభార్యత్వం కదా అరేబియాలో, ఎంతమందినైనా చేసుకోవచ్చు. మరి వాళ్ళ ఎవరు వాళ్ళకి ఏ గ్రహం యొక్క కృప చూపించబడుతుంది? రాక్షసులకు కూడా కృప ఉన్నట్టే కదా అని అడుగుతున్నారు అనంతభాయ్. ఈ విషయం ఇంపార్టెంట్. చూడండి, దేవీ దేవతలు, యక్షలు, కిన్నెర్లు ఎంతమంది ఉన్నా వాళ్ళ యొక్క జ్యోతిష్క శాస్త్రము చదవాల్సిందే. అంటే ఏంటంటే ఈ రోజు డేటు ప్రాక్టీస్ మనం చేస్తూ ఉన్నాము ఒక విషయాన్ని. బిల్ గేట్స్ వాళ్ళ యొక్క రాజయోగం ఏముంది, వాళ్ళు చేసిన కర్మ ఏమిటి, ఏ దేవీ దేవతల్ని పూజ చేశారు వాళ్ళు, ఇంత ప్రాపర్టీ వాళ్ళ ధనం వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంది అంటే ఇది పూర్వజన్మ యొక్క సుకృతమనే చెప్పాలి. నేనైతే ఆసురీ సంప్రదాయం ఆత్మలు కూడా వాళ్ళు పూర్వజన్మలో ఏదో పుణ్యకర్మ చేసి ఉండవచ్చు, ప్రపంచం మొత్తాన్ని కంట్రోల్ చేయటానికి కూర్చున్నారు, సుఖమయ జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. సూక్ష్మ జగత్తు యొక్క ప్రభావము కూడా ఈ దేవీ దేవతలు కంటే కూడా వారికి ఎక్కువగా ఉన్నట్టేగా. దేవీ దేవతలు మనుషులు అయిపోయారు, సూక్ష్మ జగత్తు వాళ్ళు హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చి కూర్చున్నారు, వాళ్ళ పవర్ ఎక్కువగా ఉంటుంది కదా. వాళ్ళు కూడా అనుకునే దేవీ దేవతలు కూడా ఏం చేయలేకపోతూ ఉన్నారు. మరి హోల్సేల్గా మనం ఏం చెప్పాలి అంటే, మనము ఇప్పుడు చూడండి ఆలోచించాలి, కరెక్ట్గా ఆలోచిస్తున్నాం. మరి అందరూ కూడా ఫారెన్ కంట్రీస్లో కూర్చున్నారు. మరి ఏ దేవీ దేవతలు యొక్క కృప వాళ్లకు ఉన్నది అంటే ఏంది? కుండలిని ఏం చెప్తుంది, ఏం లభించింది వాళ్ళకు కుండలిని ద్వారా? మరి అన్నీ కూడా ఒప్పుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఉంగరం ధరించండి అంటారు, గ్రహ శాంతి చేస్తే అవన్నీ కూడా పోతాయా? సనాతన ధర్మంలో ఇవన్నీ కూడా ఒప్పుకోరు, ఒప్పుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ఏంటంటే కర్మ సిద్ధాంతము అంటే కర్మ చేస్తే భాగ్యం తయారవుతుంది. ఆలోచించాలి. ఇక్కడ ఇక్కడ సంగమ యుగంలో ఆలోచించటము కర్మ, వినటం కర్మ, చూడటం కర్మ, తినటం కర్మ అన్నప్పుడు మరి ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి కదా. కాబట్టి ఇప్పుడు మనం వాళ్ళ చెడు ఏమీ చెప్పడం లేదు, కానీ ఒక విషయంగా ఎక్స్ట్రాలజికల్గా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, అంటే జ్యోతిష్క శాస్త్రంగా మాట్లాడుకుంటూ ఉన్నాం. బ్రహ్మ యొక్క ఫస్ట్ పరార్థంలో ఫస్ట్ రోజు యొక్క క్రియేషన్ ఇది. అప్పుడు కరెక్టే, వాళ్ళందరూ గ్రహాలు ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి, రాసులు ఉన్నాయి, మరి ఏడు మరి సప్త ఋషులు ఉన్నారు, వాళ్ళ ప్రపంచము ఉంది. అప్పుడు భూమి లేదు, భూమి బ్రహ్మకు పది సంవత్సరాలు అయిన తర్వాత కదా. మరి అప్పుడు భూమి మీద మనుషులు కర్మ సిద్ధాంతం అనుసారంగా లేదు, పైన కర్మ లేదు, అనుభవించటమే ఉండేది. జ్యోతిష్క శాస్త్రం ఈ రోజుది కాదు, అది రాయబడింది కూడా ఐదు వేల సంవత్సరాల పూర్వం విషయం వేరు. ఇప్పుడు నాలుగు వందల కోట్ల సంవత్సరాల పూర్వం సైన్స్ అయితే ఏం లేదు. ఇప్పుడు డౌట్, సైన్స్ పూర్తిగా కరెక్టా అని అంటే గ్రహాల స్థితులు, మానవుల యొక్క స్థితులు, దేవీ దేవతల యొక్క స్థితుల పైన భూమి మీద ఇవన్నీ పనిచేస్తూ ఉన్నాయా, భూమిని కూడా మార్చేస్తూ ఉన్నాయా అని అంటూ ఉంటారు. అంటే భూమి పైన ఏడు లోకాలు ఉన్నాయి, మరి క్రింద ఏడు లోకాలు ఉన్నాయి, పద్నాలుగు లోకాల ప్రపంచం. ఈ అంతే స్థితిగతులు మారుతూ ఉన్నట్లే కదా. ఫిజికల్గా ఈ యొక్క ప్లానెట్స్ పైన ఎప్పుడైతే జీవనము ఉన్నదో వాళ్ళ జీవితమే మారిపోయింది. భూమి పైన ఇక క్రియేషను ఎప్పుడైతే సిచ్యువేషన్ ఖరాబ్ అయిపోయిందో మరి వాళ్ళు ఎలా ఉన్నారు? పదకొండవ శతాబ్దం మొదలుకొని ఇరవయవ శతాబ్దం వరకు వేల సంవత్సరాల లోపల ఈ భారతదేశం పైన కూడా ఎంత ప్రభావం మారిపోయింది. ఒక్కోసారి మొఘళ్ళు వచ్చారు, ఇంకోసారి ఇంగ్లీషు వాళ్ళు వచ్చారు, వాళ్ళ హిందువుల రాజుల్ని కూడా ఖతం చేశారు, పట్టణాలు పట్టణాలని నాశనం చేశారు. ఇప్పుడు చూడండి, అహం అహ్మద్ షాహ్ బాద్షాహ్ వచ్చారు, అహ్మదాబాద్ను తయారు చేశాడు. ఆరు వందల సంవత్సరాల లోపలే ఈ భూమి మీద ఎన్నో మార్పులు జరిగినాయి. మీరు ఆలోచించండి, రెండు వందల సంవత్సరాల గురించి ఫాలో చేసినా కూడా మానవుల కోసం ఏ యొక్క శ్రద్ధను మనం తీసుకోను లేము. ఆలోచించాలి, బుద్ధిని ప్రయోగించాలి. నేటి సమయంలో బుద్ధి ఎంత టెక్నాలజీ వచ్చేసింది, అన్నీ కూడా వచ్చేసింది. మీ ఎదురుగా ప్రతి వస్తువు ఎదురుగానే పడి ఉంది. మీ బుద్ధిని ఉపయోగించాలి. కాబట్టి మనము ఇప్పుడు చూడండి, యోగంలోకి వచ్చాము. విదేశీ యోగమా, లేకపోతే మీ యొక్క విద్య అనుసారంగా ఇక్కడ వ్యవహారిక జీవితం ఉన్నదా అని. మీ పిల్లలే ఉన్నారు, అనంతభాయ్ అంటున్నారు, మీ పిల్లలే ఉన్నారు, మీరు ఎఫైర్ ఉంటూ ఉంటుంది కాబట్టి మీకు కూడా చెప్తూ ఉంటారు. ఆలం ఎం ఆమ్ ఆల్ అంటే ఎందుకంటే ఇప్పుడు పరిస్థితుల్లో వాళ్ళ యొక్క రాశి ఫలాలను కలపటము చేస్తూ ఉంటారు. అంతిమంలో మరి ఎలా జోడిస్తూ ఉంటారు అంటే ఏమీ చెప్పలేరు. చేతులు క్లియర్గా ఉండాలి కదా, కర్మలు క్లియర్గా ఉండాలి. నాకు చాలా డౌట్లు వస్తున్నాయి అంటే దీని అనుసారంగా కొయి సై హోగా. ఇక్కడ లక్ గీతలు వేరు, కర్మలు వేరు కదా అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అయితే ఎందుకంటే ఇప్పుడు క్రియేషను ఒక డిఫరెంట్గా ఉంది ఇక్కడ. అంటే రేఖలు, చేతి గీతలు రేఖలు సేమ్గా కూడా ఒక్కళ్ళే ఉండవచ్చు, సేమ్గా ఉండకను పోవచ్చు. సిగ్నిఫికెంట్ ఎలా ఉంటుంది? బేసిక్గా మానవుడి యొక్క జీవితము ఇక్కడ చెప్పటం లేదు. ఈ రేఖల పైన మానవ జీవితం ఏమీ ఉండదు. ఇక్కడ వాటిని పట్టుకొని కూర్చున్నారు మనుషులు, చేతి రేఖలు అంటూ. ఇప్పుడు మీరు సంకల్పం యొక్క ప్రభావము అనేది ఒక అర్థం చేసుకోవాలి. ఒక పిక్చరు సీను నాకు జ్ఞాపకం వస్తుంది అంటున్నారు అనంతభాయ్. జ్యోతిష్క శాస్త్రం యొక్క పుర్ర ఉన్నది అక్కడ. మరి తుపాకీ పట్టుకొని మాట్లాడుతున్నాడు, నువ్వు చెప్పు నీ కుండలినిలో ఇప్పుడు నీ జీవితంలో ఏం రాసుంది, ఇప్పుడు ఇప్పుడే నువ్వు జీవిస్తావా చనిపోతావా అని, అది నిన్ను మార్చేస్తుందా అని. ఆ జ్యోతిష్కుడు ఏమంటా అంటే నేను ఎన్ని సంవత్సరాలు బతుకుతాను, అన్ని సంవత్సరాలు బతుకుతాను అని చెప్తూ ఉంటారు. ఇది పిక్చర్ యొక్క సీన్ అనుకోండి, మజా విషయం. కానీ వెనక నుంచి ఒక బం తుపాకీ దొంగ వాడిని పేల్చేస్తాడు. అప్పుడు వాడి జ్యోతిష్కం ఏమైంది, వాడి రేఖలు ఏమైనాయి? ఒక సందేశం కదా ఇది కూడా మనందరికీ జీవితంలో. అంటే ఇలాగా మనము ఆలోచించాలి. మీకు ఫ్రీ will అనేది ఉన్నది, అదే చాలా పవర్ఫుల్. నేను ఒకసారి అంటున్నాను, ఎక్కడో కూడా చూశాను టీవీలోను, జ్యోతిష్కుడు ఒక మాట చెప్తూ ఉన్నారు, పలాని సంఘటన జరుగుతుంది అని. ఏ జ్యోతిష్కుడు ఏ యొక్క వ్యక్తిని కూడా చూపించినా వాళ్ళ కుండలిని గురించే ఎత్తుతూ ఉంటూ ఉంటారు, జ్యోతిష్కం చెప్తాము అంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, యాక్సిడెంట్ అవుతుంది అని చెప్తాడు, పలానా టైంలో ఆ యొక్క ఘటన జరుగుతుంది అని అంటూ ఉంటారు. ఇక్కడ ఆత్మ దగ్గర మనసులో అదే కూర్చుంటుంది, ఇక నాకు యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్, దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నట్లే వారి యొక్క సంకల్పములోకి రావటంతో నాతో పాటు ఇది అయ్యేది ఉంది, నేను ఇట్లా చనిపోతాను అట్లా చనిపోతాను అంటే ఆ పరిస్థితుల్ని క్రియేట్ చేసుకున్నట్టుగా మాటి మాటిగా ఆ వ్యక్తి ఆ సంకల్పం చేస్తూ ఉన్న కారణం వల్ల మనసు అది వీక్ అయిపోతూ ఉంటుంది. ఎక్కడైతే బలహీనత ఉంటుందో, సంకల్పం యొక్క ప్రభావము బలహీనంగా ఉన్నప్పుడు నెగిటివ్ సంకల్పాలు ఆత్మని ప్రభావితం పరిస్థితుల్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. అందుకనే నా లెక్క అనుసారంగా ఎవరు ఏమి మాట్లాడినా కూడా మీరు మీరు విదేశాలకు వెళ్ళే యోగం ఉంది, మీకు ధనప్రాప్తి యోగం ఉంది మీ అని అన్నప్పుడు మీ బుద్ధిని కూడా ఉపయోగించాలిగా. ఏ కర్మ చేస్తే మీరు వెళ్ళగలుగుతూ ఉంటారు. కర్మలు ఏం చేయకుండా తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చుంటే నేను విదేశాలకు వెళ్తాను అంటే ఎలాగా అవుతుందా? యోగం ఉంటే ఎవరో ఒకరు సహయోగం చేస్తారు, ఏదో విధంగా వెళ్తూ ఉంటారు. అది కూడా పూర్వజన్మ సిద్ధాంతం అనుసారంగా, కర్మ సిద్ధాంతం అనుసారంగా నీకు ఈ యోగం కలగటమే కానీ జ్యోతిష్కం ఉందని కాదు. ఈరోజు నేను అది పొందుతాను, లేకపోతే లేనే లేదు. ఆ లెక్కతోటి ఆలోచించాలి. అంటే సంకల్పము చేంజ్ చేయనంత వరకు కూడా ఆ లెక్కతోటి మీకేమి అనేది కాదన్నమాట. కాబట్టి జ్యోతిష్కము దాని యొక్క విషయాలు మనం ఏదైతే ఇక్కడ వస్తూ ఉన్నాయో క్యాలిక్యులేషన్సే అని కూడా కాదు, యాక్సిడెంట్ విషయం అనే కాదు, నేను ఇవన్నీ కూడా సైంటిఫిక్గాను ఉంది, ఆధ్యాత్మికంగాను ఉంది. ఈ యొక్క శాస్త్రం ఎప్పుడో పురాతనమైనది. బ్రహ్మ ఫస్ట్ పరార్థంలో రాశారని బాపూజీ చెప్పారు. ఇవన్నీ మనం చూడటానికి అప్పటి నుంచి అప్పుడే సృష్టించిన గ్రహాలేగా. ఇప్పుడు వీళ్ళు అర్ధ పరార్థం అయిన తర్వాత కొత్తగా గ్రహాలు ఏమీ సృష్టించబడలేదు కదా. మరి దాని యొక్క స్థితి ఎలా ఉంది ఇప్పుడు? రావణా రావణాసురుడు కూడా నవగ్రహాలను పట్టుకొని బంధించాడు, వాళ్ళ మంచం కోడుకి కట్టేశాడు, రోజు కొడుతూ ఉంటాడు అని అనేవాడు. మరి బాపూజీ చెప్పారు, అది కూడా రామాయణంలో ఉంది కదా. అంటే ఏంటి, గ్రహాలు ప్రభావం, వాళ్ళ శక్తి ఏమైనట్టు, రాక్షస ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు. అంటే దానితో పాటు పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. మరి ప్రొబాలిటీ కూడా మనం చూస్తూ ఉండాలి. జ్యోతిష్కం ఎప్పుడైతే డెఫ్ట్ అయిపోతూ ఉంటుందో మనము అది ధారణ చేయగలుగుతూ ఉంటాం, అది ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ప్రెడిక్షన్ మేము చేశాము, ప్రెడిక్షన్ తొంభై అని అంటూ ఉంటారు. ఈ ఈ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభైలో ఉన్నటువంటి ఉబాలిటీ ఇప్పుడు ఉండేటువంటిది చాలా మార్పు అనేది వచ్చింది కదా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అవ్వను వచ్చు, అవ్వకపోను వచ్చు. నిశ్చయం అనేది ఉంటే దాని అనుసారంగా జరుగుతుంది. జ్యోతిష్క శాస్త్రం ఈరోజు లెక్క ప్రకారము మరి దేవీ దేవతలను అనుసరించి కాదు, గ్రహాలు అనుసరించి కాదు, వాళ్ళ యొక్క కర్మ అనుసారంగానే జరుగుతూ ఉంటుంది. ఈరోజు కాంటాక్ట్లో క్యాలిక్యులేషన్స్ కరెక్ట్ కాదు, శాస్త్రాల యొక్క ఎక్స్ట్రానమీ అది కూడా కరెక్టే. అయితే అది బేసిస్కే కానీ పంచాంగంలో క్యాలిక్యులేషన్స్ చెప్తూ ఉంటారు, కరెక్ట్ అంటారు. ఆత్మల యొక్క భాగ్యం నిర్ధారణ అనేది ఏమీ కాదు. ఎందుకంటే ఇక్కడ రాయబడింది ఈ బ్రహ్మాండంలోని ఆత్మలకి. అంటే అప్పుడు శాస్త్రాలు రాశారు బ్రహ్మకు ఫస్ట్ పరార్థంలో అంటే బ్రహ్మాండం యొక్క రచన. రెండో పరార్థంలో ఇప్పుడు భూమి మీదకి ఎవరెవరు వచ్చారు? ఫస్ట్ పరార్థంలో ఆత్మలు ఎవరన్నా ఉన్నారా? బాపూజీ అంటూ ఉన్నారు, వేరే గ్రహాల నుంచి వచ్చారు, ఏలియన్స్ వచ్చారు, మనుషులు అయిపోయారు గ్రహాంతర వాసులుగా. మరి క్రైస్తు వచ్చాడు, ఏడు యూనివర్సులకు మాలిక్, వాళ్ళ రచనని తీసుకొని వచ్చాడు. ఇబ్రహీం ఇస్లాం ధర్మం వచ్చింది కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ చతుర్యుగంలోనే, ఈ యొక్క కలియుగంలోనే. మరి ఎన్ని కలియుగాలు అయిపోయినాయి, అప్పుడు గ్రహ పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. అంటే మానవుడి యొక్క జీవితం వ్యవస్థ సమస్యల యొక్క వలయం అయిపోయింది కాబట్టి సమాధానం కోసం ఏదేదో విజ్ఞానం అంటూ గ్రహాలంటూ వీటి మధ్యన ఇరుక్కుపోతూ ఉన్నారు. బ్యాలెన్స్ అనేది లేనే లేదు. ఇప్పుడు చూడండి, సంతులన్ మహర్షి పరాస వర మహిర్ అనేటువంటి వారిన ఆర్యభట్ట లాంటి విద్వాంసులు ఈ రోజుల్లో కూడా ఉన్నారు. ఈ శాస్త్రం ఈరోజు జీవితంలో ఈ దశకు రావటానికి ఆ సమయంలో వాళ్ళ యొక్క శక్తి ఎంతో కూడా ఉన్నది. ఆర్యభట్ భ్రమర్ అనేటువంటి ఆయన భాస్కరాచార్య చాలా గొప్ప వస్తువుల విషయాల గురించి చెప్పాడు. ఎస్ట్రానమీ పైన పనిచేస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే ఎస్ట్రాన్ వరల్డ్ ఎస్ట్రాన్ అంటే పాశ్చాత్య ప్రపంచానికి ఇవి తెలియదు, ఖగోళ శాస్త్రం ఈ భూమి మీద ఎలా తిరుగుతుంది అనేది పొజిషన్ ఏంటో వాళ్ళకి తెలియదు. ఒక విజ్ఞానం అంటూ ఇప్పుడు లెక్క చెప్తున్నారు. వీటి గురించి ఎప్పుడో మన శాస్త్రాల్లో ఉంది, మన ఋషులు మునులు చెప్పారు, మన సైంటిస్టులు కంటే ముందే మన వాళ్ళు కనుక్కున్నారు. వాళ్ళకి ఏమీ తెలియటం లేదు. ఈనాటి ప్రపంచంలో ఉన్న యువతకు కానీ మనుషులకు కానీ తెలియటం లేదు. సూర్యుడు యొక్క సిద్ధాంతం అని అంటూ ఉంటారు. ఆస్ట్రోనామీ పైన అంటే సూర్యుడు యొక్క పొజిషన్ ఏంటి అని చెప్తారు. ఈ భూమి యొక్క పొజిషన్ ఎలా ఉంటుందో చెప్తారు. ఈ లెక్కతోటి సన్ రైజ్ రావటము, సన్ మరి సూర్య అస్తమం అవటము, ఇవన్నీ కూడా లెక్క చేస్తూ ఉంటూ ఉంటారు. ఇది ఒక సైన్సే, కరెక్టే. కానీ దీని యొక్క అర్థం వేదాంగంలో కూడా ఏదైతే మరి భవిష్యత్తు జ్యోతిష్కం గురించి చెప్పారో అది సమయానికి ముందే ఫస్ట్ పరార్థంలోని ఆత్మల పైన ప్రభావం చూపిస్తుంది. దేవీ దేవతలు మంచిగా ఫస్ట్ టైంలో ఉన్నప్పుడు యమధర్మరాజు ఉండేవాడు, కొత్త లా ఉండేది. ఈ రోజు డేట్లో యముడు లేడు, యమధర్మరాజు లేరు, దేవీ దేవతలే లేరు. మరి రాజుల కాలం అయిపోయింది, ఇప్పుడు ప్రజా సామ్రాజ్యం అయిపోయింది.
డెమోక్రసీ వచ్చేసింది. అంటే దేవీ దేవతలు ఎవ్వరూ లేనప్పుడు వాళ్ళ సంబంధించిన ప్రభావం ఎలా ఉంటుంది? మనుషులు అయిపోయారు కదా వాళ్ళు, వాళ్ళ ప్రభావం ఎలా వీళ్ళ మీద పడుతుంది? గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి, ఎంత స్పీడ్లో తిరుగుతూ ఉన్నాయి, దాని ప్రభావం మనుషుల పైన ఏమీ ఉండదు. ఆలోచించాలి, ఎక్కడ యమధర్మరాజు, ఎక్కడ చిత్రగుప్తుడు? ఇప్పుడు ఏమీ లేరు ఈ రోజు డేటు ప్రకారం. మరి చిత్రగుప్తుడు ఉండేవాడు, లెక్కలు రాసేవాడు. ఏదైతే అన్య ధర్మం వాళ్ళు రా రాలేదో అప్పుడు మరి చనిపోలేదా ఎవరు? అప్పుడు ధర్మరాజు లేడా? వచ్చిన తర్వాత మరి వాళ్ళు చెప్తున్నారు యమధర్మరాజుకి ఈ విషయం కరెక్ట్ అని. ఎందుకంటే యాక్చువల్లీ మనము ఏదైతే వేదశాస్త్రాల యొక్క విజ్ఞానం ఉన్నదో, విజ్ఞానం అనుకుంటూ ఉన్నాం, వేదశాస్త్రాల జ్ఞానంని పట్టుకొని సైంటిస్టులు కూడా పరిశోధన చేశారు. అందుకే మనం కూడా వెతుకుతూ ఉన్నాము. మహాదశ ఉంది, అంతర్దశ ఉంది. దీని గురించి మహాదశ గురించి ఒక గ్రహము జనరల్లీగా చూసినట్లయితే అర్థమవుతూ ఉంటుంది. పరమశాంతి. ఇక అంతర్దశ, బాహ్య దశ ఇవి కూడా జ్యోతిష్కంలో ఉన్నాయి. మరి దీని గురించి విషయము జ్యోతి ప్రకాష్ భాయ్ ఏం చెప్తారో, అనంతభాయ్ ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. మీరు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఎవరైనా మూర్ఖత్వంగా ఈ రాసులు, గ్రహాలు, పరిస్థితులు ఇవన్నీ అనుకుంటూ జ్యోతిష్క శాస్త్రం పట్టుకొని కూర్చున్నారో వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళ కనువిప్పు చేసిన వాళ్ళు అవుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. బేహద్ పరం మహాశాంతి.